Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. అక్క బర్త్డే ఉంటే కేక్ తీసుకుందామని కేక్ షాప్కి వచ్చాం. ఈ కేక్ షాప్ అనేది మేము ఉండే ప్లేస్కి నియర్ బై ఉంటుంది. సో నేను నైట్ వచ్చి కేక్ తీసుకుని వెళ్ళాను. అండ్ నేను చాక్లెట్ కేక్ తీసుకున్నాను. అండ్ కేక్స్ అయితే చాలా బాగున్నాయి చూడటానికి. నేను హాఫ్ కేజీ కేక్ చాలని ఇది తీసుకున్నాను. అన్ని కేజీవే ఉన్నాయి, బాగున్నాయి కానీ అవి చూడనీకి. అండ్ ఇంకా నేమ్ రాపించుకొని ఇంకా ఈ కేక్ తీసుకుని వెళ్ళాను. అండ్ నేను మర్చిపోయి యామిని అని రాపిచ్చాను. మా అక్క కేక్ చూసి యామిని అని రాపిచ్చావేంటి అక్క అని రాపికుండా అంది. అండ్ నేను ఈ కేక్ని తీసుకొని వెళ్ళి కూలింగ్ కేక్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను నైట్. మళ్ళీ షాప్స్ క్లోజ్ చేస్తారని నేను 10, 10:30 కల్లా తీసుకొని వచ్చాను. అండ్ నైట్ 12 అప్పుడు కేక్ కట్ చేయించాము. అండ్ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంకొక కేక్ తీసుకొని వచ్చారు. సో 2 కేక్స్ కలిపి ఇంకా మేము బయటికి తీసుకొచ్చి
Happy birthday to you. Happy birthday to you.
And ఈ కేక్స్ కట్ చేపినకి మేము చైర్స్ రోడ్డు మీదకి తీసుకొచ్చాము. 2 చైర్స్ శ్రీకన్యక్క నేను కలిపి. అండ్ షూట్స్ తీసుకొచ్చాము, క్యాప్ అండ్ స్ప్రే కూడా తీసుకొచ్చాము. బాగా సెలబ్రేట్ చేసాము. అక్క అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ మేము ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నైట్ 12 తర్వాత ఇంకా కేక్ తినేసి ఇంకా అందరం అక్కకు కూడా కేక్ పెట్టాము. అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే 2 షూట్స్ తీసుకొస్తే ఒక షూట్ అనేది బ్లాస్ట్ అవ్వలేదు. అసలు శ్రీకన్యక్క ట్రై చేసింది, శ్రీకన్యక్క వల్ల కాకపోతే నేను తీసుకున్నాను. పెద్ద పేల్చేదానిలాగా షూట్ చేసేదానిలాగా నా వల్ల కూడా కాలేదు. ఫైనల్గా అన్నే బ్లాస్ట్ చేశాడు. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. And మా అక్క కేక్ నాకు పెట్టింది. తర్వాత ఇంకా శ్రీకన్య అక్కకి ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత అండ్ నేను ఈ కేక్ని నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఉండే ఏరియాలో ఉండే పిల్లలకి అండ్ అన్న వాళ్ళకి నేను పంచి పెట్టాను. అండ్ చూడండి నేను ఆ షూట్ బ్లాస్ట్ చేయనీకి ఎంత కష్టపడతాను, అయినా నా వల్ల కాలేదు. అండ్ ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగే లేచి అక్క నేను ఇద్దరం రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళాము. మేము ఉండే ఏరియాకి దగ్గరలో అర్ధనారేశ్వర టెంపుల్ ఉంటుంది. అండ్ ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చూడండి మీరు కూడా.
Birthday to you. Yes, finally.
Happy birthday, silver jubilee.
Srikanya అక్క గ్యాప్ లేకుండా ఫేస్ మొత్తం క్రీమ్ పూసింది ఫుల్గా ఆ ఫేస్ మొత్తానికి. అండ్ తర్వాత ఇంకా కేక్ తినేసి మేము రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయి ఇంకా పడుకున్నాం. మేము అర్ధనారీశ్వర టెంపుల్కి వెళ్ళామన్నాం కదా, అసలు టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఎంత ప్లెజెంట్గా ఉంటుంది అంటే అంత ప్లెజెంట్గా ఉంటుంది. నాకైతే నేను ఫస్ట్ టైం వెళ్ళడం చాలా బాగా అనిపించింది. అండ్ మేము కేక్ కటింగ్ అయిపోయినాక ఫొటోస్ దిగాము, వీడియోస్ దిగాము. కేక్ ఫుల్గా తిన్నాను నేనైతే.
Happy birthday.
చాలా బాగుంది cake taste అయితే.
Happy birthday
చాక్లెట్ కేక్ నా ఫేవరెట్, తినేసాను బాగా. పైనాపిల్ కూడా బాగుంటుంది, బట్ చాక్లెట్ ఇష్టంగా తింటా. నెక్స్ట్ డే ఆటో మాట్లాడుకొని ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాము. అండ్ ఈ టెంపుల్ని కూడా మేము ఇక్కడ ఈ టెంపుల్ ఉందని కూడా మాకు ఇన్స్టా రీల్స్లో చూస్తుంటే తెలిసింది. లైక్ ఈ టెంపుల్ అనేది బ్లాక్ కలర్ స్టోన్తోనే కట్టారు. అర్ధనారీశ్వరుడు, శివుడు, పార్వతి అమ్మవారు, సగం పార్వతి అమ్మవారు సగం శివుడి వేషంలో అర్ధనారీశ్వరుడిగా ఉంటారు. చాలా బాగుంటది టెంపుల్ అనేది, చాలా ప్లెజెంట్గా ఉంటది. అండ్ పక్కనే రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటది. అండ్ నాగవయ్య స్వామి విగ్రహం కూడా ఉంది. అండ్ ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ ప్రసాదం మాత్రం బాగుంటదంట. మేము వెళ్ళినప్పుడు కూడా పులిహోర చాలా టేస్టీగా అనిపించింది. అండ్ టెంపుల్లోకి వెళ్ళగానే లైక్ వచ్చేటప్పుడే పూలు కాయలు అన్నీ తీసుకొని వచ్చాము. అండ్ ఇంకా ప్రదక్షిణాలు చేసేసి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మేము రెండు టెంపుల్స్లోకి వెళ్ళాము. శివుడి అర్ధనారీశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే కుంకుమ పెట్టారు. అండ్ మేము పక్కన రేణుకా ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్తే ఫేస్ మీద పసుపు పెట్టారు. అండ్ టెంపుల్ చుట్టూరు చూడండి, లైక్ శివుడు పార్వతుల గురించి ఎంత బాగా కోట్స్ రాశారంటే, నేను అందుకే ఆ కోట్స్ వాటికి వీడియో తీసి కూడా పోస్ట్ చేశాను. Like husband and wife equal అని చాలా బాగా రాశారు. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉందంటే, మా అక్క అయితే వెళ్దాం రా అక్క అంటే ఇంకొంచెం సేపు కూర్చుందాము, చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది అని చెప్పి ఎంతసేపు ఉన్నామో మేము ఆ టెంపుల్లోనే, అంత ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా మీరు విజిట్ చేయండి అర్ధనారీశ్వరుడు టెంపుల్, కొండాపూర్ కొత్తగూడ హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అనేది, పెద్దగా ఉంటుంది. అండ్ ఎక్కడ ఏ శివాలయంలో అయినా నందీశ్వరుడు అనేవాళ్ళు కామన్గా ఉంటారు. అండ్ ఇదేంటంటే హోమశాల, హోమాలు చేసుకొని కూడా మంచిగా. అండ్ మేము టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ మూవీకి వెళ్ళాము, డీజే టిల్లు 2. అసలు చాలా బాగుంది మూవీ. 2 అవర్స్ ఉంటే మేము 1.5 అవర్ ఫుల్ నవ్వుకున్నాం. శ్రీకన్య అక్క అయితే మూవీ చూడటానికని వచ్చి కూడా వర్క్ చేస్తుంది. అండ్ వర్క్ చేస్తూనే మూవీ చూసింది. అండ్ మేము ఫొటోస్ దిగాం. అండ్ నైట్ డిన్నర్కి మేము రెస్టారెంట్కి వెళ్ళాము. చాలా మంచి ఫుడ్ ఐటమ్స్ అయితే తిన్నాము, చాలా బాగున్నాయి. స్టార్టర్స్, బిర్యానీ. శ్రీకన్య అక్క సాటర్డే కాబట్టి వెజ్ తినది, నేను అక్క నాన్ వెజ్ తిన్నాము. అండ్ మేము వెళ్ళిన రెస్టారెంట్లో అయితే క్రికెట్ మ్యాచ్ కూడా వేస్తున్నారు. నేను అక్కకి ఒక గిఫ్ట్ తీసుకున్నాను, లైక్ ఫ్రేమ్స్ వేయించాము. లాస్ట్ ఇయర్ బర్త్డే నుంచి ఈ బర్త్డే వరకు ఉన్న the best ఫొటోస్ని నేను ఫ్రేమ్ కట్టించాను.
ఫ్రేమ్ చేపించి తనకి గిఫ్ట్గా ఇచ్చాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Thank you. Bye bye.